ఉంది. ఒక్కొక్కరి పది సంవత్సరాల నుంచి కూడా కిరాయి కట్టకుండా మరి పెండింగ్లో ఉండే, అలాగే ఈ మెయిన్ రోడ్లనే పదిహేను వందలకు పదహారు వందలకు కిరాయి ఉండే. మేము వారి అందరినీ పిలిపించి మరి మాట్లాడడం జరిగింది.
ठाइना ठाइना रे ठाइना।
ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి మడిగి వాళ్ళందరూ కూడా తప్పకుండా మేము సహకారం అందిస్తాం, మీరు ఎలా చెప్తే, మీరు అబ్నార్మల్గా చెప్పకుండా మరి ఒక దీని ప్రకారం చెప్తే తప్పకుండా మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. సహకరించడం కూడా జరిగింది. దాంట్లో అర్జున్ గారు మరి నాయకత్వం వహిస్తూ మరి ఈ ఈ రోడ్లో ఉన్నటువంటి మడిగల అందరితో మాట్లాడి మరి పెండింగ్ ఉన్నటువంటి డ్యూస్ అన్ని కూడా ఇవ్వడము, అలాగే రెంట్ కూడా పెంచడం జరిగింది. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వీరు మరి సహకరించకుండా కోర్టుకెళ్ళి కోర్టులో ఈ రోజు కూడా మరి వారు గత నలభై సంవత్సరాల నుంచి కడుతున్న కిరాయిని కట్టుకుంటూ ఇంకా వారే మేమే ఓనర్స్ అన్నట్టు బిహేవియర్గా పోతా ఉన్నారు. వారికి చెప్పడం జరిగింది, మరి రెంట్ పెంచండి, మరి లైబ్రరీ డెవలప్మెంట్ కావాలంటే మీతోనే మరి డెవలప్ అవుతుంది కాబట్టి మీరు ఇచ్చే ఫండ్స్తోనే డెవలప్ అవుతుంది కాబట్టి మీరు పెంచమని చెప్పడం చెప్పినప్పటికి కూడా వాళ్ళే మా మీద రివర్స్ అయ్యి రివర్స్ అయ్యి ఎందుకు పెంచాలి, ఎందుకు మీరు ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నారు, మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం, మేము ఇచ్చిన రెంట్ తీసుకోండి, లేకపోతే మేము కోర్టుకు వెళ్తామని కోర్టుకు వెళ్ళడం జరిగింది. మేము కూడా కోర్టుకు వెళ్ళి మరి లైబ్రరీలో వచ్చే అమౌంట్లో మరి ఖర్చు పెడుతూ ఈ రోజు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాము. మరి గత మీకు అందరికీ తెలుసు, ఈ లైబ్రరీలో ఇంత నలభై వంద మడిగలు ఉన్నటువంటి ఈ మడిగ ఈ లైబ్రరీలో మరి నెలకు వచ్చేది లక్ష యాభై వేలు అరవై వేలే. ఈ రెండు పెట్రోల్ పంపులు ఉండటం వల్లనే కొద్దిగా ఆదాయం కనబడుతుంది. లేకపోతే వందనో యాభై రూపాయలు నూట యాభై రూపాయలు కిరాయి ఉన్నటువంటి గత నలభై సంవత్సరాల నుంచి అవే కిరాయిలతో నడుస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మేము చెప్పడం జరిగింది, మీరు కిరాయిలు పెంచడం పెంచండి అని. కొన్ని మడిగలైతే మరి కిరాయిల కన్నా ఎక్కువ మున్సిపల్ ట్యాక్స్ ఉంది. వాళ్ళ కిరాయి ఏవైతే కడుతున్నారో దానికన్నా ఎక్కువ కూడా మా మున్సిపల్ ట్యాక్స్ ఉంది. మేము అన్ని కూడా కిరాయిలు పక్కకు తీసి మున్సిపల్ ట్యాక్స్ వాళ్ళకి ఎంత వస్తుందని చూడ చూడుతున్నప్పుడు ఎంతోమంది వాళ్ళ మున్సిపల్ ట్యాక్స్ మేము కడుతున్నాం, వాళ్ళ కిరాయి ఇచ్చే దానికన్నా ఎక్కువ మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం. ఎలా డెవలప్ అవుతుంది ఈ లైబ్రరీ? మరి మేము అందరం కఠినంగా నిర్ణయాలు తీసుకొని మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా రోజు ప్రతిరోజు వచ్చి కూర్చొని, ముఖ్యంగా మా సుధాకర్ అన్న గారు కూర్చొని ప్రతి వారిని పిలిపించి వాళ్ళని మంచిగా చెప్పడం మంచిగా చెప్పడము మరి చెడుగా చెప్పడం కూడా మరి కిరాయిలు వసూలు చేయడం జరిగింది. ఈరోజు మేము వచ్చిన తర్వాత మరి పది లక్షల రూపాయలు ఉన్నటువంటి ఫండ్స్ గత నలభై సంవత్సరాల నుంచి పది లక్షలు ఉన్నటువంటి తర్వాత మేము వచ్చి ఈ డెవలప్మెంట్లో ఈ మహాత్మా గాంధీ విగ్రహం అయితేనేమండి, బాత్రూంలో కానివ్వండి, మరి షెడ్లు కానివ్వండి కూడా వేయడం జరిగింది. దానిలో మరి ఉన్నటువంటి పది లక్షల రూపాయలు కూడా అయిపోవడం జరిగింది. ఆ తర్వాత మేము గత నాలుగు సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాలు కరోనానే ఉండే, ఆ తర్వాత మూడు సంవత్సరాల నుంచి మేము చేసినటువంటి కష్టం, మా కమిటీ చేసినటువంటి కృషి వల్ల డెబ్బై లక్షల రూపాయలు రూపాయలు మేము ఈ పాత కిరాయిలు కానివ్వండి, మరి రెంట్ పెంచడం జరిగింది.